నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. మనం ఈరోజు బచ్చన్నపేట మండలం బండనాగారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గూడెముల ప్రభాకర్ గారితో ఉన్నాము. వారు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు తెలిసిన వ్యక్తి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిందట. మరి వారు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు? గ్రామంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఎలాంటి పనులు జరిగాయి, మరి ఇంకా ఎలాంటి పనులు మిగిలిపోయాయి అనే విషయాన్ని వారి ద్వారా తెలుసుకుందాం. ఒకవేళ వారు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు అనే విషయం అడుగుదాం.
బండనాగారం గ్రామ ప్రజలకు సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా గూడెముల ప్రభాకర్ నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బండనాగారం గ్రామానికి అభివృద్ధి కోసం కృషి చేస్తానని ప్రజలను వేడుకుంటున్నాను. బండనాగారం గ్రామంలో కాకతీయుల నాటి గుడి ఉన్నది. ఆ గుడికి సీసీ రోడ్డు నిర్మించడానికి ఎమ్మెల్యే గారి సహకారంతో నిర్మిస్తానని చెప్తున్నాను. దుర్గమ్మ గుడి ప్రజల సహకారంతో నిలిచిన 2 నెలల తర్వాతనే మనం పండగ చేసుకుందామని కోరుకుంటున్నాం ప్రజలను. అదేవిధంగా హెల్త్ సెంటర్, సబ్ సెంటరు, ఆరోగ్య సెంటర్గా మనకు మంజూరు కోసం ఎమ్మెల్యే గారి సహకారంతో అది కూడా పూర్తి చేస్తానని కోరుకుంటున్నాను. ప్రజా సమస్యలు, సీసీ రోడ్లు దాదాపుగా 90% పూర్తి అయినాయి. మన గ్రామంలో అక్కడక్కడ ఉన్నాయి. వాటి కోసం కూడా కృషి చేసి ఏపిస్తానని చెప్తున్నాను. ఇంకొకటి, టిఎస్సిఎస్ సెంటర్కు మనకు శాశ్వతంగా స్థలం లేదు. దానికోసం కూడా కృషి చేసి గ్రామస్తుల సహకారంతో ముందుకెళ్తానని తెలియజేసుకుంటున్నాను. ఇంకా పెన్షన్లు దాదాపుగా 90% ఉన్నాయి. ఇంకా కొద్ది గొప్ప పెన్షన్లు ఉన్న వాటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా పెట్టించే ప్రయత్నం చేస్తానని కోరుకుంటున్నాను. ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ఎవరు ఉన్నా కానీ దశల వారీగా వస్తుంటాయి. ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని కోరుతున్నాము. అలాగే అదేవిధంగా సీసీ రోడ్లైనా, మంచినీటి సమస్య అయినా, అండర్ డ్రైనేజీ విషయంలోనైనా వాటికైనా ఎమ్మెల్యే గారి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ముందుకెళ్తామని కోరుకుంటున్నాం. ఇంకో విధంగా తెలియజేయనిది ఏమంటే, బడుగు బలహీన వర్గాల నుండి పేద కుటుంబం నుంచి వచ్చిన ఎల్లప్పుడూ మీ ముందు సేవల్లో ఉన్నాను. కానీ ఇప్పుడు ఎప్పటికీ నేను మీ ముందే ఉంటాను. గెలిచినా ఓడినా చిన్నప్పటి నుండి మీరు నన్ను చూసిన వారే, గుర్తించిన వారే. కనీసం ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించగలరని మీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. కాలనీలో, అలాగే మన బీసీ కాలనీలో ఎల్లమ్మ గుడి ఉంది, ఒడ్డెర కాలనీలో. ఆ ఎల్లమ్మ గుడి చుట్టూ కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో మనం గెలిచిన 2 నెలల తర్వాతనే సీసీ రోడ్డు శంకుస్థాపన చేపిస్తామని మనవి చేస్తున్నాను. అలాగే మనకు బీసీ కాలనీకి, బీసీ వాళ్ళకి ఇంతవరకు కూడా కమ్యూనిటీ హాల్ లేదు. ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేసుకుందామని కోరుకుంటున్నాను. ఇంకొక విధంగా ఎస్సీ కాలనీ వాళ్ళకు కూడా కమ్యూనిటీ హాలు జర శిథిలావస్థలో ఉన్నది, దాన్ని కూడా పునర్ ఆలోచన చేపిద్దామని కోరుకుంటున్నాను. ఇంకొకటి తెలియజేయనిది ఏమంటే, గ్రామ ప్రజలు ఒకటి ఆలోచించి ఓటేయండి, డబ్బులకు దానికి ప్రలోభాలు కాకండి. దీవించి నన్ను మీ పాదాభివందనాలు చేస్తున్నాను, నన్ను క్షమించి ఓటు వేయగలరని కోరుకుంటున్నాను. పై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
ఓకే, అందరిలో అండి ఒక
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, మామిల ప్రభాకర్ ఉంగరం గుర్తుకే, మామిల ప్రభాకర్ ఉంగరం గుర్తు.